ఆ రాజశేఖర రెడ్డి గారి పేరుతో ఓ పార్టీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అందరూ అనుకున్నారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు కదా ఆయన పేరు నిలబెడతాడు జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరూ అనుకున్నారు వైసీపీ పార్టీలో మొగోళ్ళు ఉన్నారు అనుకున్నాం పోడమ్ పడవా మా తెలియదు మగోళ్ళు లేరు అని మగాళ్ళు ఉన్నారు దమ్మున్నోళ్ళు ఉన్నారు నాయకులు అనుకున్నాం నిన్న సాయంకాలం చంద్రమోహన్ రెడ్డి గారి విషయంలో జరిగిన హిజరాల్ దాడిలో వైసీపీ పార్టీలో మగోడనేవాడే లేడు మగోడనేవాడే లేడు కాబట్టి ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ నాయకులు ఎక్కడైనా దాడి చేయాలన్నా ఎక్కడైనా ధర్నా చేయాలన్నా ఈ రోజు హిజ్రాల్ని పిలుచుకునే పరిస్థితి తెచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఎంతో ఘోరంగా ఉంది అని అడుగుతున్నాం ఏం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసేసి వాళ్ళు పనికిరారు కాబట్టి హిజ్రాలుకి ఇస్తావా అడుగుతున్నాం మా అక్క చెల్లెళ్ళు తెచ్చి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తావా అని అడుగుతున్నాం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నాయకుడు మీద మీకు దమ్ము లేదు కాబట్టి భయపడ్డారు కాబట్టి హిజరాలు పంపిస్తారా సిగ్గుందా మీకు నడుగుతున్నా పార్టీ పేరు మారుస్తారా యువజన అదేందా సామరిక సాం ఏందా యువజన శ్రామిక హిజ్రాల్ పార్టీ అని చెప్పి మీరేమన్నా పేరు పెట్టుకుంటారా అని అడుగుతున్నాం ఇదా మీ పార్టీ పరిస్థితి సిగ్గుందా మీక నడుతున్నాం ఇంకోటి కూడా చెప్తున్నా నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు అందరూ ఇంకో మూడు నెలల్లో బ్రహ్మాండంగా కాపురాలు చేసుకోండి దాని తర్వాత చీరలు గాజులు మల్లెపూలన్నీ మేమే ఇస్తాం మిమ్మల్ని అందరినీ హిజ్రాల్ డిక్లేర్ చేసి మీరు మా హిజ్రా అక్క చెల్లెళ్ళతో మీరు బ్రహ్మాండంగా తిరగచ్చు అని కూడా నేను మనవి చేస్తున్నా ఇప్పుడు కన్నా మారండి రాజశేఖర్ రెడ్డి పొరుగు తీయద్దు పెద్ద ఆయన పొరుగుయద్దు హిజ్రాల్ నింద్రా తీసుకొని వచ్చేది ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని బాగా మెక్కి ఒళ్ళంతా బలిసి కొడుక్కి మీ పార్టీ కోసం పోరాడే దమ్ము లేదు మీక డబ్బులు ఇచ్చి పంపిస్తారా ఏం బ్రతుకులరా మీ డబ్బు సంపాదిస్తే కాదురా రే తెలుగుదేశం కార్యకర్తలు చూసి ధైర్యము దమ్మింది ఏందో తెలుసుకోండి అని కూడా మీకు అందరికీ చెప్తున్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నాం ఇంత దిగజారుడు పనికి పనికి రాదు హాఫ్ టికెట్ నేనేదో హాఫ్ టికెట్ అనుకున్నాను అనుకో మీ పార్టీ వాళ్ళు కూడా అదే అందరూ అదే రూట్లో పోతాయి అట్టా కాబట్టి ఒకటే చెప్తున్నాం పోరాడతారా కొట్టుకుంటారా నరకతారా సంపతారా మొగతనంలో మగోళ్ళుగా రాండని పిలుపునిస్తున్నాం థ్యాంక్ యూ